మైక్లో చెప్పాలి, వాళ్ళే చెప్పాలి, వాళ్ళ శక్తి ఏంటో తెలియాలి. మళ్ళీ ఒకసారి గట్టిగా లక్ష్మీ మాతాకి. సంపద అంటే డబ్బు కాదు, ధర్మము. మా ఎవరు మాట్లాడద్దు, ఒక్కళ్ళ మాట్లాడినా మనందరిది పరిహారం. మనందరం కలిసి భగవతి గోదా మాతాకి గోవిందా. ముగ్గురు వైపు చెప్తున్నారు, ఎవరు ఎవరు వైపు అర్థం కావట్లేదు. మీ ఇంట్లో ఒక ఆడపిల్ల పుట్టింది అనుకోండి, ఆడపిల్ల పెళ్లి జరుగుతుంటే ఎవరు తరపున ఉంటారు? అబ్బాయి తరపున, అమ్మాయి తరపున ఉంటారా? మీ అల్లుడు గారి తరపున ఉంటారా? కాబోయే అల్లుడు గారి తరపున? అమ్మాయి తరపున ఉంటారు. అంటే ఆడపిల్ల పుట్టడం ఇరవై ఒక్క తరముల వాళ్ళకి మోక్షం కలిగించే అనుగ్రహం. దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశ్యానాం మాతృవంశ్యానాం ఏకవింశతి కులోద్ధరణం. ఇరవై ఒక్క తరముల వాళ్ళకి మోక్షలోకానికి వెళ్ళడానికి మార్గం ఇచ్చేటువంటి అపురూపమైనటువంటి లక్ష్మీదేవి పుత్రిక. అందుకోసమే పెళ్లిలో అబ్బాయి అమ్మాయిని నారాయణులు లక్ష్మీదేవి అని చెప్తుంటారు పెళ్లి చేసే పండితుల వారు. ఎందుకు అంటే అక్కడ సాక్షాత్తు భగవత్ స్వరూపంగా భావించి అప్పచెప్పుట అని నియమం అన్నమాట. మనందరం ఈ కళ్యాణానికి అమ్మవారి తరపున ఉండే సంపదలంటే ఏమిటి తెలుసా అండి? మోక్షలోకానికి వెళ్ళే ఆచరణను ఆచరించుట. ఎనభై నాలుగు లక్షల జీవ జన్మలో భగవంతుడు జ్ఞాన సంపదను కలిగించిన జన్మ ఈ జన్మ అని ఇందాక వారు చెప్పారు. ఆ జన్మకు సార్థకత ఏమిటి? ఆకలేస్తే అన్నం తింటే శరీర రక్షణ, కానీ కన్యాదానం చేస్తేనే మీ పెద్దవాళ్ళందరికీ మోక్షలోకానికి వెళ్ళడానికి. అయితే ఒక్కసారితో అయిపోయేదట, జన్మించినప్పటి నుంచి అంతరించేంత వరకు ఏడేళ్ల వరకు ఆలోచన ధర్మంగా ఉండదు, ఆటగా ఉంటుంది. ఆ ధర్మం అంతా ఏడేళ్ల తర్వాత ఆచరించే విధానం అమలవుతుంది. ఇప్పుడు మనందరం ఒక్కసారి అమ్మవారి తరపున వచ్చిన భక్తులంతా అమ్మవారి తరపునే ఉండాలి. మీరంతా అమ్మవారి తరపున ఉంటారా? గట్టిగా చెప్పండి, లక్ష్మీ మాతాకి. అమ్మవారి తరపున ఉండి మీరు మీ అమ్మవారిని స్వామివారికి అప్పచెప్తే స్వామివారు మీ వారైపోతారట. అందుకోసమే స్వామివారు పద్నాలుగు లోకాలని పరిపాలించే నాయకుడుగా వెళుతూ ఉంటే మీ నగరంలో ఉండే ఆకాశరాజు గారు వచ్చి ఆ స్వామిని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని, అయ్యో స్వామి మా గ్రామానికి రండి అంటే ఎక్కడి నుంచి? వైకుంఠం లోకంలోంచి తిరుమలకు వచ్చారట. మనం తిరుమలకు వెళ్ళలేకపోతున్నామని చెప్పగానే ఇక్కడ ఉండే ప్రాంతీయులంతా మొరపెట్టుకుంటే తిరుమల వెంకన్న మన ప్రాంతానికి వచ్చారు. మన ప్రాంతానికి వచ్చి మనందరినీ ఇక్కడికి రప్పించేటట్టు సంవత్సరంకి ఒకసారి, కాకపోతే ప్రతిరోజు వచ్చే అవకాశం ఉంటే రావడం రావడమే సంతోషం. కాకపోతే రాకపోవడము అంటే.
పదయే నమః సఖీనాం పురోగానాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై.
సప్రదసభాం మే గోపాయ
ఏతదభ్యాసభాసతః సర్వవాయురుపాదతాం సర్వేభ్యః శ్రీ వైష్ణవేభ్యో
పాణి సర్వేభ్యః శ్రీ వైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో నమః.
నమస్కారం కుర్యాత్. అశేషేః పరిజత్ భవత్పాదమూలే మయా సమర్పితామిమాం సౌవర్ణీం దక్షిణా.
యత్కించిదవేదోక్త దక్షిణామివ స్వీకృత్య
అత్రోపవిష్టానాం ఏతేషాం భగవద్భాగవతాచార్యాణాం సన్నిధౌ
విజ్ఞాపనం మయా క్రియతే.
క్రియమాణం విజ్ఞాపనం అవధానేన శ్రూయతాం.
అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థమవతీర్ణస్య లోకకళ్యాణార్థం విశ్వశాంత్యర్థం రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం త్రయాన్నిక ఏకకుండాత్మక శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధౌ ద్వితీయ వార్షిక బ్రహ్మోత్సవే అద్య ద్వితీయ దివసే మాధ్యాహ్నిక సమయే శ్రీ భువోష్ట శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుకల్యాణ మహోత్సవారాధన కర్మణః కర్తుం నిర్విఘ్నాః నిర్వశ్చిన్నాశ్చ భూయాతుర్తి భవంతో మహాంతో న గృహ్ణంతో.
దేవదేవస్య
అమ్మ అందరు దండం పెట్టుకొని చెప్పండి.
తథాస్తు.
మామ ఇంకా గట్టిగా చెప్పాలి. తిరుపతి నుంచి వచ్చిన స్వామికి వినపడాలి. మన స్వామికి సరిగ్గా వినపడట్లేదు. ఇప్పుడు మనం మనం మంచి ఆచరిస్తున్న కొద్దీ మంచి ఎక్కువ ఎదురవుతుంటుంది. ఒక ఆయన పూజకు పిలిచి అన్నారు, అయ్యగారు పూజ బాగా చేయండి అన్నారు. మేము పూజ బాగా చేస్తున్నాం, వారు వారు ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. అయితే పుణ్యం ఎవరికి వెళ్ళాలి? మంచిగా చేసిన వాళ్ళకే వెళ్ళాలి. ఆ పూజ అయిపోయిన తర్వాత మాకు రావాల్సిన డబ్బులు వచ్చినాయి కానీ వాళ్ళకి డబ్బులు రాలేదు. ఆయన కొంతకాలం తర్వాత వచ్చి అడిగాడు, అయ్యగారు మేము అనుకున్న హోమం చేశాం కానీ మాకు డబ్బులు రాలేదంటే, మీకు రావాల్సిన డబ్బులు మాకు వచ్చాయి. ఎందుకు వచ్చాయంటే చేసేటప్పుడు శ్రద్ధగా ఉంటేనే మంచి మన దాకా వస్తుంది. మరి చేయడం గొప్పదే, కానీ అశ్రద్ధగా చేస్తే అది నిలవదయ్యా. అందుకోసమే వచ్చేసారి శ్రద్ధగా చేయండి అని మళ్ళీ ఎప్పుడు సంకల్పమో మళ్ళీ ఎప్పుడో అని భయపడి వెంటనే మళ్ళీ చేశారు. ఇప్పుడు మనం చెప్పకపోతే స్వామి అనుగ్రహం మన దాకా రావాలి అంటే ఉన్నతంగా ఉండాలి. పిల్లవాడు బాగా చదవాలంటే వాళ్ళకి శ్రద్ధా మార్గం ఇవ్వాలి. మనం కూడా ఇప్పుడు ఈ కళ్యాణ సంకల్పమే శ్రద్ధ. అందరూ చెప్పండి మామా. ఆ అడిగితే గట్టిగా చెప్పిన అంటే మీ దగ్గర శక్తి ఉంది, వాడట్లేదు. వాడకపోతే స్వామివారి అనుగ్రహం దూరంగానే ఉంటుంది. ఇంకా గట్టిగా చెప్పాలి, తిరుమల వెంకన్నకు విడప వినపడాలి మనం చెప్పే సంకల్పం. అందరూ అనండి, మమ సంకల్పిత లోక కళ్యాణార్థం విశ్వ శాంత్యర్థం రాజరాష్ట్ర అభివృద్ధ్యర్థం సంకల్పిత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ద్వితీయ వార్షిక బ్రహ్మోత్సవే అద్య ద్వితీయ దివస మాధ్యాహ్నిక సమయే శ్రీభువోష్ట శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుకల్యాణ మహోత్సవ కైంకర్యం అద్య ఆచార్య శ్రీహస్తేన కర్తుం మమ యోగ్యత సిద్ధిరస్త్వితి అనుగృహ్ణంతు భవంతః. గోవింద యోగ్యతా సిద్ధిరస్తు తైరనుగృహీతః స్వాదలే ఉపవిశ్య.
ధిరస్తు.
అక్షతలేండి స్వామి యజమానులకి. స్వాదలే హరణ రండి, వాళ్ళ అక్షతలేండి యజమానులు. తైరనుగృహీతః స్వాదలే ఉపవిశ్య ఓం దేవీం వాచమజనేంద్ర దేవాస్తాం విద్యరూపాం పదవో వదంతి దానం
సానామంద్రే శమోద్యంతహానాధీర్వాగస్మానుపశిష్యదైతో
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. బ్రహ్మాదీనాం గురుం పూర్వమిందిరా గృహమేజం
పాంచరాత్ర ప్రవర్తారం వందే నారాయణం ప్రభుం.
విశ్వక్సేనం దదాతార్ఘ్యం భరద్వాజం కవింజరం
వశిష్ఠారుణీం వందే పాంచరాత్ర ప్రవర్తకా.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
యస్య ద్విరతవక్త్రాద్యా పారియత్యా పరశతం
విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనంతమాశ్రయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రీణం స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి ధర్మధర్మమ.
స్మృతేన కల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పురుషస్తమనం నిత్యం వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
येषां हृदिस्थो भगवान् मङ्गलायतनो हरिः।
లాభస్తేజాన్ జయస్తేజాన్ కుతస్తేజాన్ పరాభవః.
येषामिन्दीवरस्यामो हृदयस्थो जनार्दनः।
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
శ్రీ భూనిలాసమేత శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమః. శ్రీమదనంత గరుడ విశ్వ
విశ్వక్సేనాది భక్తపరివారేభ్యో నమః.
శ్రీ సుదర్శన పాంచజన్యాభ్యాం నమః.
ద్వారపాలకేభ్యో నమః.
కేశవా చతుర్వింశతిమూర్తిభ్యో నమః.
శ్రీ పరాంకుశపరకాలయామునయతివరాది పూర్వాచార్యేభ్యో నమః.
సర్వేభ్య శ్రీ వైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో నమః. నమస్కారం కుర్యాద్. అందరు నమస్కారం చేసుకోండి, చెప్పండి. సర్వేభ్యః శ్రీ వైష్ణవేభ్యః మహా భాగవతేభ్యః నమస్కారం కుర్యాత్. సరే, భగవంతుడికి భగవంతుడి సేవ చేసే మంత్రాలు చదివే పండితులందరికీ, తర్వాత ఇక్కడ భక్తులు కళ్యాణం చూచడానికి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం చేయవలసిందే. ఒకసారి అందరికీ దండం పెట్టుకోండి. గోవిందా అందరికి పెట్టుకోవాలి, అందరూ పెట్టవలసిందేనట. భాగవతోత్తముని గౌరవిస్తేనే అది ఆరాధన అంటారు. ఆ ఆరాధనతోనే భగవద్ అనుగ్రహం కలుగుతుంది అని ఏకాదశి వ్రత ద్వాదశి పారణ వృత్తాంతంలో తెలియచెప్పినటువంటి విధానం. తైరణుగృహీత ఆదౌ యజమానానాః హస్తో ప్రక్షాళ్య. అందరూ చెప్పండి, అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః. ఆ ఇప్పటి నుంచి వినండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః,
నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, ధనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, కేశాయ నమః, పద్మనాభ నమః.
శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. పృథివీ పృథివ్యాః మేరో పృష్ఠర్జే కూర్మో దేవతా సుతలం ఛందః ఆసనే వినియోగ
ఆసనే వినియోగ అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి దేవత ప్రాణాయామే వినియోగః.
ప్రణవస్య పరబ్రహ్మర్షే పరమాత్మా దేవతా దైవీ గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగ. మా అందరు దండం పెట్టుకొని కళ్ళు మూసుకొని గట్టిగా ఓంకార మననం చేయాలి. అందరూ ఓం అని గట్టిగా అస్యాం శుభతిథౌ అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీ భూనిలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః కృపయా అస్య యజమాన
యజమానస్య ముదునూళ్ళ గోత్రోభవస్య ఇగమాడి రామరెడ్డి నామధేయస్య ద్రౌపద్య అరుణా నామధేయ విక్రమ్ రెడ్డి నామధేయస్య వైష్ణవి నామధేయ అనేరా నామధేయ సహ కుటుంబస్య అదిరేవుల గోత్రోభవస్య సూరం సోమరెడ్డి నామధేయస్య రమాదేవి నామధేయ సహస్రారెడ్డి నామధేయ సహ కుటుంబస్య యజమానస్య చిరుకుల గోత్రోభవస్య లక్ష్మణ సుమారెడ్డి నామధేయస్య కవితా నామధేయ ఉన్నల గోత్రోభవస్య కరుణాకరెడ్డి నామధేయస్య నాగమణి నామధేయ అనుష నామధేయ దినేష్ రెడ్డి నామధేయస్య దేవాంశ రెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య వజ్రాల గోత్రోభవస్య వెంకరెడ్డి నామధేయస్య ఝాన్సీ నామధేయ హరీశ్వరెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య చంద్రారెడ్డి గోత్రం మున్మూల గోత్రోభవస్య చంద్రారెడ్డి.
మనందరి సకుటుంబస్య పక్కకు పెడితే ఎన్ని రోజులు అన్ని రోజులు దాకా ఉంటుందట ఈ పుణ్యం. అందుకోసమే మనందరం ఈ కన్యాదానం. అమ్మా నిశ్శబ్దంగా ఉండాలి అందరూ, ఎవరు మాట్లాడదు అమ్మా, నిశ్శబ్దం. భగవత్ సంకల్పం అయి ఉంటేనే అది అనుగ్రహం. అందరూ గట్టిగా చెప్పండి గోవిందా. గట్టిగా చెప్పట్లేదు, ఒక అరగంట అయితే భోజనాలు ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం చేద్దాం. అందరూ చూసి నమస్కారం చేసుకోండి, అందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా గోవిందా. ఓం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రహ్మణః గుణధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. తదా మాంగళ్య పూజాం కరిష్యే మాంగళ్య దేవతాయై శ్రీ నమః. అయ్యగారు ఇక్కడ మంగళసూత్ర ఆరాధన చేస్తుంటారు. మనం ఒక చిన్న భజన చెప్పుకుందాము. అందరూ గట్టిగా శ్రీరంగ
శ్రీరంగ
ఓ లక్ష్మీనారాయణ భగవానికి గోవిందా. స్వామివారు అమ్మవారికి మంగళసూత్ర ధారణను ధరింపజేయబోతున్నారు. ఇందాక జీలకర్ర బెల్లం అప్పుడు చప్పట్లు ఎలా కొట్టి స్వామి నామం తలిచామో ఈ ముహూర్తం కూడా అలా జరపవలసిందిగా విజ్ఞాపన. అందరం చప్పట్లు కొడుతూ స్వామివారి అమ్మవారి మెడలో సూత్ర ధారణను సేవించుట వలన మనకు మంగళకరం. ఇది మంగళ సూత్రం అంటే మంచి ఆలోచన కలిగించే సూత్రాన్ని అమ్మవారి మెడలో స్వామివారు వేయబోతున్నారు. అది మనకు మేలు చేయబోతుంది. గోవిందా. అందరూ చప్పట్లు కొట్టాలి. గోవిందా. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
దేవేనాం
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
నమశ్చంద్ర సహోదర్యే నమస్తే మృగయోనయే సముద్రతనయే మాతరలక్ష్మీ త్వాం ప్రార్థయామ్యహం మాంగళ్యసూత్రం దేవేన యుష్మభ్యం చ సమర్పణే ధియో ధియోహం బధ్నామి గృహాణ పరమేశ్వరి.
గోవిందా. తతః ఏకస్మిన్ వర్ణేశః కపిలాగుస్తారయేదో. ఓం ప్రజాపతి శ్రియాం యతః పుష్పయోరచతాత్మం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయే తథా శాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అభివృద్ధిరస్తు ఆయుష్మస్తు ఏతత్ క్షేత్రం దినదినాభివృద్ధిరస్తు భక్తానాం భగవత్ సేవా కైంకర్య ప్రదాభివృద్ధిరస్తు ప్రజామే కామ సమృద్ధ్యతాం. యుస్తण्डुलारोप्य शिरविवार्य अञ्जल्योरुपस्तीर्य ब्राह्मणेशः कपिलागुस्तारे प्रजापति श्रियां यतः।
భాజయే నమో ప్రమోద ఆనందః నిష్కయోమి దక్షిణామి దక్షిణానాం ప్రతిగ్రహే మనసద్విద్మాదోతిం వాదస్పతిమధీమహి పశూనాం ఏవం పుష్పాణి యజ్ఞ ప్రియః
అసతో మే కామస్య వృద్ధ్యతాం. గోవింద
అమృతపూర్ణే
గోవిందా గోవిందా.
వసతో మే కామస్యమృధ్యతాం.
మాలా మార్పిడి అని. ఆ కొట్టండి, చప్పట్లు కొట్టాలంతా. గోవిందా గోవిందా.
గోవిందా.
సోవైషామితి బ్రహ్మగ్రంథిం కుర్యాత్. గోవిందా. స్వామివారికి ఇష్టమైన వేడుకట ఏమిటి అంటే, స్వామివారికి ఏది ఇష్టము అంటే అమ్మవారు వేసుకున్న మాల అడుగుతుంటారట స్వామివారు. అమ్మవారు ఏమి అడుగుతారంటే అమ్మవారు కూడా స్వామివారు వేసుకున్న మాల కావాలని అడుగుతారట. ఇదే శ్రీరంగంలో శ్రీవిల్లిపుత్తూరులో చాలా గొప్పగా జరుగుతుంది ఈ వేడుక. అందుకోసమే ఇప్పుడు బ్రహ్మముడులు బ్రహ్మముడులు అయిపోయిన వెంటనే మనందరికి కూడా తలంబ్రాల బియ్యం వడి బియ్యం పోయే అవకాశం ఉంటుంది.
భక్తుల విజ్ఞప్తి, కొద్ది క్షణాల్లో కళ్యాణం కూడా ఓ పది నిమిషాల తర్వాత కంప్లీట్ కాబోతుంది. భక్తులందరూ కూడా ఈ ఆలయ నిర్మాణదాతలు వెంకట మన రామరెడ్డి గారు భక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమాన్ని సమర్పిస్తున్నారు. మీరు అన్నప్రసాదంగా భావించి భక్తులందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. అన్నదానం చేసిన దాతలకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు, మళ్ళా తర్వాత వారికి సన్మానం చేయవలసిందిగా కమిటీ వారిని కోరుతున్నాం. ఆలయ నిర్మాణ దాతలు, స్థలదాతలకు దేవస్థానం తరఫున ఆశీర్వచనం చేస్తున్నాం. భక్తులందరూ కూడా ఆశీర్వచనం ఉంటుంది. ఆశీర్వచనం తర్వాత ఈ ఒడిబియ్యం స్వామివారికి ఒడిబియ్యం సమర్పించు, అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించుకొని కట్నాలు ఎవరైనా కట్నాలు రాసుకుంటారా?
ఓం యో వై బ్రహ్మణో వేదామృతేనామృతాం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఐతే ప్రజాం దదతు.
కట్నాలు కూడా స్వామివారి కళ్యాణ సందర్భంగా యథాశక్తిగా కళ్యాణ కట్నాలు కూడా సమర్పించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శ్రియకాంతాయ కళ్యాణనిధేర్ధే శ్రీవేంకట నివాసాయ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ ప్రేమ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం తద్విష్ణో పరం దందా విశంతు.